నమస్తే, welcome to sujatha's world. ఈరోజు మన డాబా పైన కొన్ని చామంతి మొక్కలు చూద్దాం. చూడండి ఎలా పూసాయో చామంతులు. ఈ చామంతి చూడండి, నేను 5 లీటర్ల పెరుగు బకెట్లో పెట్టుకున్నాను. చూడండి ఎంత చిన్న మొక్క, మొక్కకి చూడండి ఎన్ని పూలు పూసాయో. ఈ చామంతులు పూయటానికి గల కారణం నేను ఎగ్గాయలు వేశాను. ఎగ్గాయలు వేయటం వల్ల పూత కాపు చాలా బాగా వస్తుంది. 15 రోజులకి 20 రోజులకి ఒకసారి ఎగ్గాయలు వేస్తే చూడండి ఎంత బాగా వచ్చాయో మన చామంతులు. ఆ చామంతికి పూలు విచ్చుకున్నాయి. ఈ చామంతి చూడండి మొగ్గ ఎలా వచ్చిందో, మొక్కంతా మొగ్గేనండి. మన బకెట్లో చామంతులు కూడా కోసుకున్నాం, మనకి పూజకి ఉపయోగపడతాయి కదా. ఎంత చిన్న మొక్కకు చూడండి ఎన్ని పూలు పూసాయో. మనం ఎగ్గాయలు వేయటం వల్ల ఇవన్నీ కోసుకుని మనం పూజకు ఉపయోగించుకున్నాం. చెట్టుకున్న వాడిపోతాయి కదా, పూసి వారం 10 రోజులు అయిపోయింది. పగడబంతి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చామంతులు పగడబంతులు కలిపి మాల కట్టుకుని అమ్మవారికి మాల వేసుకోవచ్చు, స్వామికి వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. నేను వాటర్ టిన్ను ఉంటుంది కదండి, 20 లీటర్ వాటర్ టిన్ను, దానిలో పెట్టుకున్నాను. పూలు బాగా వచ్చాయి. ఈ తెల్ల చామంతి పగడబంతి పూలు మాల కట్టుకుంటే చాలా బాగుంటాయండి. దేవుడి ఫొటోస్కి వేసుకున్న, గుమ్మానికి కట్టుకున్నా బాగుంటాయి. మనం ఇప్పుడు ఇవి కోసుకుందాం. బకెట్లో నేను తమ్మ పెట్టుకున్నాను. తమ్మ మొక్కకి ఒకవైపు తాళ్ళు కట్టి నేను ఇలా పాకించుకుంటున్నాను. దీంట్లోనే బంతి మొక్క, నేను వేరే బంతి మొక్క ఇరిగిపోతే నేను ఎలా పెట్టానండి. దీనికి చూడండి ఎంత బాగా మొక్కలు వచ్చాయో, మొగ్గలు పూలు ఎలా వచ్చాయో.
చామంతి చాలా అందంగా ఉంది కదండి. దీంట్లోనే దోస మొక్క మొలిసింది నాకు. దోస కూడా పాగుతుంది. విత్తనం పడి నేను విత్తనాలు పెట్టేటప్పుడు మొలిసిందండి. తమ్మ విత్తనం పెట్టినప్పుడు ఎలాగో దోస కూడా మనకి కాయలు వస్తున్నాయి. పిందెలు వస్తున్నాయి చూడండి. మన డాబా పైన బకెట్లో చామంతులు చూసాం కదా. మన పెరటి తోటలో చామంతులు, వైలెట్ కలర్ చామంతి ఇప్పుడే విచ్చుకుంటున్నాయి. మొగ్గ చూడండి ఎలా వచ్చిందో. ఈ చామంతిని నక్షత్ర చామంతి అంటారండి. మధ్యలో ఎల్లోగా ఉండి చుట్టూ తెల్ల రెక్కలు వచ్చాయి. చూడండి మన పెరటి తోటలో ఎంత అందంగా ఉందో. మన పెరటి తోటలో బంతిపూలు. మన డాబా పైన బకెట్లో ముద్ద చామంతి చూసాం కదా. పెరటి తోటలో ఒంట్రెక్క చామంతి, ముద్ద చామంతి, ఒంట్రెక్క చామంతి, నక్షత్ర చామంతి, వైలెట్ కలర్ చామంతి. మన దగ్గరలో 4 రకాల చామంతులు ఉన్నాయి. చిన్న మొక్కకి ఎన్ని పూలు పూసాయో చూడండి. మన పెరటి తోటలో మొక్కలకి నేను ఎగ్గాయలతో పాటుగా ఆవు పేడ తెచ్చుకుని ఇలా ఎండలో పెట్టుకుని బాగా ఎండాక నేను మొక్కలకు వేస్తాను. పచ్చితే వేస్తే మొక్కలకి ఏరు పురుగు పడుతుంది. ఇలా 10-15 రోజులు బాగా ఎండాక నేను మొక్కలకు ఇచ్చుకుంటాను. పెరటి తోటలో కొన్ని పూలు కోసుకున్నాను. కాషాయ రంగు మందార, కాశ్మీర్ గులాబీ రెడ్డివి, కాశ్మీర్ గులాబీ పింక్వి, నాటు మందార, మన చిట్టి గులాబీ, మన ఫేవరెట్ చిట్టి మందార, టెంపుల్ ఫ్లవర్, వెన్న ముద్ద, చిట్టి గులాబీ, పింకు మందార, ఎల్లో గులాబీ, నిచ్చిమల్లి. మన అమ్మమ్మల కాలం నుండి నిచ్చిమల్లితో పూజ బాగా చేసేవారు. ఈ పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టం. మనం ఇప్పుడు చామంతులు కూడా కోసుకుందాం. చామంతులన్నీ కోసుకున్నాం కదా, మనం పగడబంతి పూలు కూడా కోసుకుందాం. మనం కోసుకున్న పగడబంతి పూలు చామంతులతో ఇలా మాల కట్టుకున్నాం, తులసి దళం వేసి. చూడండి ఎంత అందం వచ్చిందో మన పూలతో మాల. చూసారు కదా మన చామంతి మొక్కలు పూలతో కట్టిన మాల. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం.